నుంచి ఎంపీ చేసి నిలబడ్డా. ఫస్ట్ టైం నేను నిలబడ్డా. ఖచ్చితంగా అదే అమ్మా. గెలిచిన వాళ్ళను నన్ను అడుగు, గెలిచిన తర్వాత నేనేం చేయాలో. లేదు, నేను వేరు.
ఇంతమంది ఓట్లు ఒక క్వశ్చన్ ఉంది నాకు, ఏం చెప్పాలి చదవను ఒక్కొక్క మనిషికి నేను.
గెలిచిన తర్వాత నన్ను అడుగు. సరే అమ్మా, ఇగో నేను గెలవలేదు, నేను నిలబడ్డా.
ఒక మాట అంటే బాధపడవు కదా. ఎన్నా కాంగ్రెస్ అని గెలిపించాలని పాదేపడ్డది. మా ఇంటికి పోయి గెలిపించాం. ఇప్పుడు అంతా గెలిచి మా ఊరు పల్లెకి లేని ఉంది మా జిలుపుట మాది అమ్మోళ్ళ లక్ష అది.
అవును అవును
ఇప్పుడు కాంగ్రెస్ సార్ ఇంటికి ఉన్నారు. గెలిపించినాక ఇంటి ముందరికి వస్తే ఏం దాకా చదవను అంటే నువ్వు ఎవరు రాను నన్ను.
అంటారు వాళ్ళు, పైసలు ఉన్న వాళ్ళమ్మా అట్లనే అంటారమ్మా,
అది ఓట్లు వేసినాక నువ్వు ఎవరు రాను నన్ను.
అట్లా అంటోళ్ళు కాదక్క, పైసలు ఉన్న అట్లా అంటారు, బీదోళ్ళు అట్లా అన్నారు.
పైసలు ఉన్న వాళ్ళు అట్లనే అంటారు. నేను పేదదాన్ని, నాకేం లేదు, నేను అట్లా అన్నాను.
బీదోళ్ళకి బీదోళ్ళ కష్టాలు తెలుస్తాయి అక్క.
ఒకసారి సరే నువ్వు నమ్మి వాళ్ళని గెలిపించినావు, నిన్ను అట్లా అన్నారు. నువ్వు నన్ను నమ్మి గెలిపి అదే అంతే అమ్మా.
సంతలో ఉన్నావు, దాని అవసరం లేదు. మన వస్తు బాధపడవు అంటే నువ్వు.
ఇగో నేను నన్ను నమ్మి నన్ను గెలిపియరు. పైసలు ఉన్న వాళ్ళు గట్లనే అంటారు, పైసలు లేని వాళ్ళకు పైసలు లేని వాళ్ళ బాధ తెలుసు.
మా వాడు పోదు డ్రెస్ మీద
కొంచెం సపోర్ట్ చేయండి అమ్మా. ఇంట్లో చెప్పండి. ఇక తీసుకో.
అక్క మీరు గెలిపించి ఇంటికి వచ్చి అయినా అడగొచ్చు అక్క మీరు.
ఏ ఊరు
మరికల్లు మాది, ముష్టిపల్లి మరికల్లు.
మా ఊరు పక్కనే కదా.
అవును, మన గెలవలేగా. విజిల్ గుర్తు వచ్చింది నాకు, కొంచెం సపోర్ట్ చేయండి అక్క. 12వ నెంబర్ విజిల్ గుర్తు, ఇంట్లో కూడా చెప్పండి. నువ్వు లోపలికి వెళ్ళొచ్చు తెలుసు కదా. విజిల్ 12వ నెంబర్, కొంచెం సపోర్ట్ చేయండి. సరేనా? విజిల్ గుర్తు సరేనా అక్క? కొంచెం సపోర్ట్ చేయండి. విజిల్ గుర్తు వచ్చింది, 12వ నెంబర్. నాగర్ కర్నూలు నుంచి ఎంపీగా నిలబడ్డా. సరేనా? ఎంపీగా నిలబడిన ఇండిపెండెంట్ ఎంపీ అభ్యర్థిగా కొంచెం సపోర్ట్ చేయండి. అమ్మ పడినా నీకు తెలిసింది కదా విషయం, సో కొంచెం నాకు సపోర్ట్ చేయండి, ఇంట్లో కూడా చెప్పండి. విజిల్ గుర్తు వచ్చింది, 12వ నెంబర్. సరేనా?
విజిల్ గుర్తుకి ఓకేనా?
నుంచి ఎంపీగా వేసిన కొంచెం సపోర్ట్ చేయండి.
పీక గుర్తొచ్చింది.
పీక గుర్తు వచ్చింది, 12వ నెంబరు. పీక గుర్తు 12వ నెంబర్. సరేనా? పీక నేను ఎంపీగా నిలబడిన అక్క నాగర్ కర్నూలు. ఎక్కడ నీది?
సరే చూసినాం మేము ఫోన్లో వీడియోలో.
12వ నెంబరు, 12వ నెంబరు. ఇది నీకు ఓటు ఒక పేద బిడ్డలో చాలా ఎప్పుడు పైసలు ఉన్న కాకుండా నాలాంటి లేని దానికి వేస్తే మన కష్టాలు ఏంటి మనకు తెలుస్తుంది కాబట్టి నేను దీవిస్తా. సరేనా? ఇంకా చెప్పండి అన్నకి. సరే.
నాగర్ కర్నూలు నుంచి నిలబడి మీకు తెలిసే ఉండొచ్చు మేబీ. విజిల్ గుర్తు 12వ నెంబర్ వచ్చింది. కొంచెం మాలాంటి వాళ్ళకి కూడా సపోర్ట్ చేయండి అన్న, ఎడ్యుకేటెడ్ వాళ్ళకి, అలాగే యూత్కి.
అందరికీ అవకాశం ఇస్తారు.
నాగర్ కర్నూలు నుంచి ఎంపీగా నిలబడిన 12వ నెంబరు, సరేనా? మాలాంటి వాళ్ళకి కూడా ఒక అవకాశం ఇవ్వండి.
అక్క, ఇట్లా చిన్న చిన్న కాకుండా పెద్దది పెట్టినా మనకు కంపల్సరీ
విజిల్ గుర్తుకే వేయండి అక్క.
మోడీకి కాంగ్రెస్కి వేస్తారు, ఎవరు వేస్తారు?
అదే మంచి చెప్పిన.
ఎవరు? మాలాంటి వాళ్ళు వేస్తాం మేము ఓటు.
Thanks అన్న.
పేదలు మేము, ఇల్లు లేదు మాకు, ఏ భూమి లేదు, ఏది లేదు, మాలాంటి వాళ్ళు వేస్తాం.